హల్లెలూయా. దేవుడు ఆశీర్వదించి ఏమంటున్నాడంటే, నేను ఒక గొప్ప జనంగా చేస్తాను, ఒక గొప్ప రాజ్యంగా చేస్తాను, నువ్వు నా మాట వింటావా అబ్రహాం అన్నాడు. హల్లెలూయా. ఇది నా నా ప్రియ దేవుని బిడ్డ, నీవు నేను లైవ్లో చూస్తున్న వారైనా మీరు దేవుని యొక్క మాట వింటే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇరవై నాలుగు సంవత్సరాల విశ్వాస జీవితంలో అబ్రహాము, ఆదికాండము పదిహేడవ అధ్యాయము, అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు అబ్రహాము అతనికి ప్రత్యక్షమయ్యాడు. ఆదికాండము పదిహేనవ అధ్యాయంలో అబ్రహామునకు దర్శనరీత్యా వచ్చి, అబ్రహామా నీకు బహుమానాన్ని ఇస్తున్న అబ్రహామా అంటే, నాకు బహుమానం ఇచ్చిన లాభం ఏందు తండ్రి, నాకు వారసులు లేరే, నాకు సంతానము లేదే, నా కుటుంబము అయ్యో నా వంశము నాతోనే అంతరించిపోతుంది అని తను నిరాశలో ఉన్నప్పుడు అబ్రహామునకు ప్రత్యక్షమయ్యాడు దేవుడు. హల్లెలూయా. అబ్రహామునకు ప్రత్యక్షం ఏమంటారంటే, ఆదికాండము పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనంలో, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవువాడు నీకు వారసుడనని చెప్పాను. హల్లెలూయా. మొదటి వాక్యంలో అబ్రహామునకు ఏమంటున్నాడంటే, సముద్రం దగ్గరికి వెళ్ళేసి ఏం చూపించాడంటే, ఈ సముద్రములోని ఇసుక రేణువుల వలె నీ సంతానం ఉందంటే, ఆ ఇసుక రేణువులు భూ సంబంధమైన బిడ్డలు, భూ సంబంధమైన వారు. తర్వాత తాను ఆకాశం వద్దకు తీసుకెళ్ళి ఆకాశములోని నక్షత్రాలు చూపిస్తున్నాడే, అవి పరసంబంధమైన బిడ్డలు, పరిశుద్ధులు, అది నువ్వు నేనే. హల్లెలూయా. అవి పరసంబంధమైన బిడ్డలు, పరిశుద్ధమైన బిడ్డలు, దేవుని కొరకు తమను తాము పరిశుద్ధపరుచుకున్న బిడ్డలు. అబ్రహామా, నీ సంతానము ఆకాశంలోని నక్షత్రాల వాళ్ళు ఉంటారంటే, నువ్వు అబ్రహాము దేవుని అందు విశ్వాసం ఉంచి ఈ దినాన నువ్వు ఇక్కడికి వచ్చావే, నువ్వు ఆకాశంలోని ఒక నక్షత్రాన్ని, నువ్వు ఆకాశంలోని ఒక నక్షత్రాన్ని, అనేకులకు మార్గాన్ని చూపే నక్షత్రాన్ని, అనేకులను రక్షణలోకి నడిపించే నక్షత్రాన్ని, అనేకులకు వెలుగిచ్చే నక్షత్రాన్ని నువ్వు. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను నీ జీవితాన్ని ఆశీర్వదించాలంటే అబ్రహాముతో ఏమంటున్నంటే, అబ్రహాము వయసు ఎంత ఇక్కడ పన్ పదిహేనవ అధ్యాయంలో చెప్పగలుగుతారా? పదిహేడవ అధ్యాయంకి వచ్చే వరకు అబ్రహాముకు తొంభై తొమ్మిది సంవత్సరాలు. అబ్రహాము దేవు అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు, దర్శనాలు ఇస్తున్నాడు, అబ్రహామును నడిపిస్తున్నాడు. కానీ అబ్రహామును ఆశీర్వదించాలంటే అబ్రహాముకు ఒక కండిషన్ పెడుతున్నాడు. ఏమంటున్నాడంటే, నేను సర్వశక్తిగల దేవుడను అబ్రహాము, నా సన్నిధిలో నీవు నిందారహితుడుగా ఉండు. మన విశ్వాస జీవితం నువ్వు నేను రక్షించబడి దేవునితో నడుస్తూ ఎన్ని సంవత్సరాలు గడిచినను కొంచెం అపరిశుద్ధత మనలో ఉంటే దేవుని ఆశీర్వాదం మన యొద్దకు రాదు.
సాక్షాత్తు దేవుని స్నేహితుడైనటువంటి అబ్రహాముతోనే దేవుడే దేవుని స్నేహితుడైన అబ్రహాముతో దేవుడు ఏమంటున్నాడంటే, నీవు నిందారహితుడిగా ఉండు. ఎందుకు అనవసరంగా పదహారవ అధ్యాయంలో ఒక నింద నీ మీద తీసుకొచ్చుకున్నావు నీ భార్య మాట విని, అనవసరమైన నింద. నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాను. ఇరవై నాలుగు సం ఇరవై మూడు సంవత్సరాల పాటు నువ్వు ఇరవై నాలుగు సంవత్సరాల పాటు నమ్మకమైన జీవితం జీవించి భార్య మాట ఎందుకు విన్నావు అబ్రహామా? ఇంకనూ నేను నిన్ను ఆశీర్వదిస్తా, ఎందుకంటే నీ మీద నా నమ్మకం ఉంది అన్నాడు. హల్లెలూయా. ఈ దినాన నీవు ఎన్నిసార్లు విశ్వాసములో నుండి పక్కకు పోయినా, ఎన్నిసార్లు పడిపోయినా, ఎన్నిసార్లు కృంగిపోయినా దేవుడు ఏమంటున్నాడంటే, నేను నిన్ను ఆశీర్వదిస్తా, నమ్మకంగా ఉంటావా? హల్లెలూయా. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నమ్మకంగా ఉంటావా? నిన్ను నేను గొప్ప జనంగా మారుస్తాను, నువ్వు నమ్మకంగా ఉంటావా అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని నామము మహిమపరచబడాలి మన ద్వారా, దేవుని నామము ఘనపరచబడాలి మన ద్వారా. ఇక్కడ మీరు స్పష్టంగా ఒకటి ఆలోచించినట్లయితే, అబ్రహాము దేవుడు అబ్రహాముతో దేవుడి నిబంధన చేయలే. పదిహేడవ అధ్యాయంలో అబ్రహాము పేరు మార్చబడలే. అక్కడ మీరు చదవండి, అబ్రాము, అబ్రాము తన పేరు మార్చబడలే. అబ్రాముకు అంటే నా తండ్రి, అబ్రహాము అనేక జనములకు తండ్రి. హల్లెలూయా. నీవు ఎన్ని సంవత్సరాలు ఎన్ని దినాలైనా దేవునితో విశ్వాసముంచు, కానీ నీవు మార్చబడాలి, నీ విశ్వాస జీవితం మార్చబడాలి, నీ పేరు మార్చబడాలి. హల్లెలూయా. ఈ అక్క అమ్ ఏమంటున్నాడంటే, సుశీల్ అని ఉన్నాడే, మేము టిఫిన్ చేయడానికి పోతే ల్యాబ్, సుశీల్ ల్యాబ్, తన హోటల్లో ఉన్నవారు ఏమంటారంటే, ఓ రక్తం సార్ వస్తానంటారు వాళ్ళు. ఈ రక్తం సార్ ఏందండి అంటే, అన్నా నేను బ్లడ్ టెస్ట్ చేస్తా కదా, ఈ హోటల్లో పనిచేసేవారు నన్ను ఇక రక్తం సార్ రక్తం సార్ అంటారని చెప్పేసి అంటే. హల్లెలూయా. తన పేరేం పెట్టారు? రక్తం సార్ అంటారు అక్కడ పనిచేసేవాళ్ళు. అంటే తను చేసే వృత్తిని బట్టి తను ఒక పేరు పెట్టారే. నువ్వు చేసే ప్రార్థనను బట్టి నీకు పేరు పెట్టాలి, నువ్వు పాడే పాటను బట్టి నీకు పేరు పెట్టాలి, నువ్వు ఆచరించే జీవితాన్ని బట్టి నీకు పేరు పెట్టాలి. ఏమంటారంటే, నిజంగా అయిన దేవుని బిడ్డ ఈయనే వస్తే ఒక గొప్ప కార్యం జరుగుతుంది, ఈయన వస్తే ఒక గొప్ప విడుదల కలుగుతుంది, ఈ బిడ్డలను నేను పిలుచుకొని ప్రార్థన చేస్తాననే నమ్మకం నీ తోటి వారికి కలగాలి, నీ తోటి వారికి కలగాలి, నీ వారికి కలగాలి. వారు నీ అందు నమ్మకం ఉంచాలి. నిజంగా ఈ బిడ్డలు దేవుని బిడ్డలే అనాలి. హల్లెలూయా. కనుక అబ్రహాముతో దేవుడు నిబంధన చేశాడు. నిబంధన చేస్తే ఏమన్నాడంటే, అబ్రహామా నీ పేరు ఇంక ముందు ఇక ముందు అబ్రహాము కనబడదు, నీ పేరు అబ్రహాము అనబడుతుంది అంటాడు. హల్లెలూయా. ఆదికాండం పదిహేడవ అధ్యాయము ఐదు వచనములు చూడండి. నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడుతుంది. ఒక చిన్న వర్డ్, ఒక చిన్న అక్షరము దేవుడు మన పేర్లు అబ్రహాముకు యాడ్ చేశాడు. హాము, అబ్రహాము. ఆ చిన్న అక్షరాన్ని యాడ్ చేసి దేవుడు ఏమంటుండే, నేను ఆశీర్వదిస్తున్నా, నీ ద్వారా అనేక మంది ఆశీర్వదించబడతారు, ఇక నువ్వు వెళ్ళు. హల్లెలూయా. ఒక చిన్న అక్షరాన్ని యాడ్ చేసి దేవుడు ఆశీర్వదిస్తే, ఒక చిన్న ఆశీర్వాదం ఈ దినాన మనకు యాడ్ చేస్తే మనం ఎంత ఆశీర్వదించబడతాం? హల్లెలూయా. ఒక చిన్న ఒక అక్షరం, ఒకే అక్షరం మన జీవితంలో మార్చబడాలి. ఈ దినాన మన కుటుంబంలో మార్చబడాలి. దేవా, ఒక చిన్న అక్షరం ద్వారా దేవుడు అబ్రహాము జీవితంలో గొప్ప శారాయి పేరు కూడా మార్చబడింది. మార్చబడిందా లేదా? శారాయి పేరు ఏమని? శారా, నీవు రాజకుమారివి, నువ్వు రాకుమారివి. ఎన్ని దినాలు వీరు ఇరవై ఐదు సంవత్సరాల విశ్వాస జీవితంలో మీరు మారారు, మీ ప్రవర్తన మారింది, కానీ మీ పేర్లు మార్చబడాలి, మీ జీవితాలు మార్చబడాలి, మీరు ఒక ఉన్నతమైన స్థితిలో మీరు నిలబడాలి. దేవుడు మీ ద్వారా అనేక గొప్ప సూచక్రియాలు జరిగించాలి. ఈ దినాన పదిహేనవ అధ్యాయంలో ఏమంటున్నానంటే, నాలుగు వందల సంవత్సరాల తర్వాత నిశ్చయముగా నీ సంతానమును నేను దర్శిస్తా, నేను ఈ దేశానికి మరలా నడిపిస్తా. వారు ఐగుప్తు దేశంలో పాప బానిసత్వంలో ఉంటారు, బానిసత్వంలో ఉంటారు. ఆ బానిసత్వం నుండి నేను విడిపిస్తా అని దేవుడు అబ్రహాముతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. కానీ దేవుడు నాలుగు వందల సంవత్సరాల కంటే ముందే దేవుని యొక్క కార్యాలు చేశాడు. హల్లెలూయా. ఎలా అంటారా? మీరు చూడండి, దేవుడు నిర్గమకాండము నిర్గమకాండములో రెండవ అధ్యాయంలోనే దేవుని యొక్క ప్రణాళికలు అవి ప్రత్యక్షమవుతుంటాయి. దేవుడు ఆదికాండము యాభై అధ్యాయము ఇరవై నాలుగు వచనములో యోసేపు చనిపోతూ చనిపోతూ ఏమన్నాడంటే, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహామునకు ఇస్సాకునకు యాకోబులతో ప్రమాణము చేయించిన దేశమునకు మిమ్మల్ని తీసుకొని పోవునని చెప్పాను. హల్లెలూయా. ఒకానొక పరిశుద్ధుడు ఏమంటున్నాడంటే, తాను ప్రాణం పోయేటప్పుడు దేవుడు నిశ్చయముగా దర్శిస్తాడు మిమ్మల్ని. దేవుడు ఒకానొక దినాన నిశ్చయముగా దర్శిస్తాడు. దేవుడు నీ కొరకు వస్తాడు, మన కొరకు వస్తాడు, మన ప్రజల బాధను తొలగిస్తాడని దేవుడు తన యొక్క యోసేపు తన యొక్క బంధువులకు, తన బిడ్డలకు, తన పాలివారికి చెబుతున్నప్పుడు దేవుడు ఆ వాగ్దానాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ దినాన నూతన సంవత్సరంలో నువ్వు అనేక వాగ్దానాలు తీసుకున్నావు దేవుని బిడ్డగా, కానీ ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకో.
నీ కుటుంబంలో ఇంకా నెరవేర్చబడలేదా? నీ విశ్వాస జీవితంలో నెరవేర్చబడలేదా? దేవుడు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ మనమే సంకోచిస్తున్నాం. ఇరవై నాలుగు సంవత్సరాలతో దేవునితో నడిచినటువంటి అబ్రహాములో కొంత అపరిశుద్ధత ఉండడం వల్ల దేవుడు కొంచెం ఆలస్యం చేశాడు. కానీ మళ్ళీ ఏమంటుంటే దేవుడు అబ్రహాముతో, నువ్వు నిందారహితుడిగా ఉంటే నేను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. నీవు నిందలేని వాడవైతే నేను నీతో ఉంటానంటున్నాడు దేవుడు. నీవు ఎలాంటి కల్మషం లేని వాడవైతే నేను నీతో ఉంటా అబ్రహామా, నీతో నడుస్తాను అబ్రహామా, నిన్ను ఆశీర్వదిస్తాను అబ్రహామా అన్నాడు. ఆ అబ్రహాముతో పలికిన మాట, ఆ అబ్రహాముతో చేసిన వాగ్దానము ఈ దినాన యోసేపు ఏమంటున్నాడు? ఆదికాండం చివరి యాభై అధ్యాయంలో ఇరవై నాలుగు వచనంలో అబ్రహాముకు వాగ్దానం చేశాడు. మన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో వాగ్దానం చేసిన ఆ దేశానికి దేవుడు మిమ్మల్ని తీసుకెళ్తాడు. నాకు ఆ విశ్వాసం ఉంది, కానీ ఈ దినాన నా ప్రాణం పోతుంది. మీరు విశ్వాసం ఉంచండి, ఒకానొక దినాన దేవుడు మిమ్మల్ని దర్శించడానికి వస్తాడు అనే నమ్మకం ఉండాలి. ఈ దినాన మన విశ్వాసము, మన గురి, మన ప్రయాణం ఏంటంటే దేవుడు నిశ్చయముగా తన రెండవ రాకడలో వస్తాడు. తన బూర, తన స్వరాన్ని వింటాను. తన యొక్క రాకడలో నేను ఎత్తబడాలి, తన రాకడలో నేను ఎత్తబడాలి, నా కుటుంబం ఎత్తబడాలి, నా బంధువులు ఎత్తబడాలి, నా స్నేహితులు ఎత్తబడాలి అనే విశ్వాసముతోనే ఈ క్రైస్తవ విశ్వాసం ఇది నాన్న సాగిపోతున్నది. క్రైస్తవ విశ్వాసము ఆకాశములోని నక్షత్రాలు అనేవి క్రైస్తవ విశ్వాసము. దేవుని బిడ్డలు భూ సముద్రములోని ఇసుక రేణువులు, భూ సంబంధమైన ఆశీర్వాదాలు ఎన్నో రావచ్చు. ఈ దినాన సౌదీ అరేబియా దేశస్థులు భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదం పొందారు, కానీ వారికి వాగ్దానం లేదు. ఏం లేదు? వాగ్దానం లేదు, వాగ్దానం లేదు. వాగ్దానం ఎక్కడ ఉంది? యాకోబులో దేవుడు ఒక నక్షత్రాన్ని ఉదయింపజేశాడే. ఆ వాగ్దానము ఇజ్రాయేలు ప్రజల్లో ఉంది. ఆ వాగ్దానము అబ్రహాము ద్వారా మనం పొందుకున్నాము. ఆ వాగ్దానము అయినటువంటి గొర్రెపిల్ల అయినటువంటి యేసుక్రీస్తు యొక్క రక్తంతో మనం కడగబడ్డాము. కాబట్టి ఆకాశములోని నక్షత్రాల వలె మనం ఈ దినాన దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాము, దేవునిలో నడుస్తున్నాం. కనుక ఇన్ని సంవత్సరాలు నడిచాం. నువ్వు అనుకుంటున్నావచ్చు, దేవుడు నేను నడుస్తున్నా, నేను జీవిస్తున్నా, నేను ప్రార్థిస్తున్నా, కానీ నా ప్రార్థన వినలేదు అని నువ్వు నిరాశతో ఉన్నావా? అబ్రహాము పదిహేనవ అధ్యాయంలో చేసిన ప్రార్థన, అబ్రహాము పదిహేనో అధ్యాయంలో చేసినటువంటి బలి నైవేద్యము, అది నిర్గమకాండము రెండవ అధ్యాయంలో నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కనెను. వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వానిని దాచిపెట్టెను. హల్లెలూయా. నీ విశ్వాసము దాచిపెట్టబడాలి, నీ ప్రార్థనలు దాచిపెట్టబడాలి. ఏమంటున్నాడు యోకెబెదు?
ఏం చేస్తుంది? తన కుమారుని దాచిపెట్టింది. దేవుని కొరకు నా కుమారుని నేను దాచిపెడతా, దేవుడు ఏదో ఒక విధంగా రక్షిస్తాడు అని తను దేవుని మీద విశ్వాసం ఉంచి ఎప్పుడైతే తన బిడ్డను మూడు నెలలు దాచిపెట్టింది, ఇక నేను దాచిపెట్టలేను తండ్రి అని తాను నైలు నదిలో తన కుమారుని విడిచిపెట్టినప్పుడు తాను ఎక్కడికి వెళ్ళాడు? ఫరో కుమార్తె ఆ యొక్క నదీ తీరాన స్నానం చేసుకున్నప్పుడు తన దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు చెప్తున్నానంటే ఆదికాండము పదిహేనవ అధ్యాయంలో చేసిన ప్రార్థన నిర్గమకాండము రెండవ అధ్యాయంలో ప్రారంభించబడ్డది. నిర్గమకాండము రెండవ అధ్యాయంలో ప్రారంభించబడి నిర్గమకాండము మూడవ అధ్యాయంలో మోషే ఎనభై సంవత్సరాల వయసు వయసులో మిద్యాను దేశములో గొర్రెలు కాస్తున్నప్పుడు దేవుని యొక్క ఆ మండుచున్న పొదలో దేవుని స్వరాన్ని విన్నాడు. హల్లెలూయా. మండుచున్న పొదలో దేవుని స్వరాన్ని విన్నాడు. తాను ఐగుప్తు దేశంలో సకల విద్యలలో ఆయన ప్రవీణుడై ఉండి సైతం నేను యొక్క భూ సంబంధమైన ఆశీర్వాదము, భూ సంబంధమైనటువంటి ఏ పలుకుబడి కూడా నాకు వద్దు, ఏ పదవి కూడా నాకు వద్దు, దేవుని ప్రజలతో నేను ఉండాలి అనే నిరీక్షణ తన తల్లి నేర్పించింది. అట్టి విశ్వాసము తన తల్లి నేర్పించింది కాబట్టి అదే విశ్వాసంతో పెంచబడినటువంటి మోషే తాను తన స్వంత బలముతో, తన స్వంత ఆలోచనలతో దేవుని ప్రజలకు విడుదల కలగ చేయాలని ఆసక్తితో ఏం చేశాడు? ఒకరిని చంపే తాను మిద్యాను దేశానికి పారిపోయాడు. మిద్యాను దేశానికి పారిపోయినప్పుడు నలభై సంవత్సరాలు, నలభై సంవత్సరాల వయసులో నలభై సంవత్సరాలు గొర్రెలు కాసుకున్నాడు. ఎనభై సంవత్సరాల వయసులో దేవుడు అతనికి ప్రత్యక్షమైనప్పుడు తన వయసు ఎనభై సంవత్సరాలు. మీరు చూడండి, నిర్గమకాండము నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనములో ఏమంటున్నంటే, ఇజ్రాయేలు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు వందల ముప్పది సంవత్సరాలు. నాలుగు వందల ముప్పది సంవత్సరాలు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలలో మోషే వయసు ఎనభై సంవత్సరాలు తీసేయండి. మోషే వయసు ఎనభై సంవత్సరాలు తీసేస్తే మిగతా ఎంత ఉంటుంది? మూడు వందల. అబ్రహాముతో దేవుడు ఏమన్నాడు? నాలుగు వందల సంవత్సరాల తర్వాత నేను పరాయి దేశంలో నుంచి నీ సంతానాన్ని బయటకు రప్పిస్తాను. కానీ దేవుని యొక్క ప్రణాళికలు ఎన్ని సంవత్సరాల కంటే ముందే ప్రారంభించబడ్డాయి? యాభై సంవత్సరాల కంటే ముందే దేవుని యొక్క కార్యము ఇజ్రాయేలు ప్రజలలో చేస్తున్నాడు. కానీ ఇజ్రాయేలు ప్రజలు దేవుని యొక్క కార్యాన్ని కానీ దేవుని యొక్క మర్మాలను గ్రహించట్లేదు. కానీ లేవి కుమార్తె గ్రహించింది. ఏమన్నదంటే, నా కుమారుడు దేవుడు కాపాడుతాడు. హల్లెలూయా. నా కుమారుడు దేవుడు కాపాడుతాడని ఎప్పుడైతే నిరీక్షణతో విశ్వాసంతో ఉందే అప్పుడే ప్రారంభించబడ్డది. హల్లెలూయా.
అది మోషే ద్వారా. మూడు వందల యాభై సంవత్సరాలు అంటే నాలుగు వందల సంవత్సరాలని అబ్రహాముతో చెప్పిన దేవుడు యాభై సంవత్సరాల కంటే ముందే ఎందుకు ప్రారంభించాడంటే, నీకు విశ్వాసం ఉంటే ఈ దినానే ప్రారంభిస్తాడు దేవుడు. హల్లెలూయా. నీకు విశ్వాసముతో గనుక నువ్వు నీ అబ్ర ఏ విధంగా మోషే తల్లి తన కుమారుని దాచిపెట్టిందో ఆ దినాననే దేవుని యొక్క ప్రణాళిక ప్రారంభించబడది. హల్లెలూయా. అందుకే దేవుని యొద్దకు వచ్చేవారు దేవుడు ఉన్నాడని, ఆయన విశ్వాసం ఉంచువాడు, ఆయన నిరీక్షణ కలిగి నువ్వు చేస్తాడని నమ్మకము కలిగి నువ్వు ప్రార్థించినట్లయితే ఇజ్రాయేలు ప్రజల జీవితాల్లో మూడు వందల యాభై సంవత్సరంలో ప్రారంభించబడినటువంటి దేవుని ప్రణాళిక ఈ దినాన నీ జీవితంలో నా జీవితంలో దేవుడు ప్రారంభిస్తాడు. నిరీక్షణ కలిగి ఉందాం. దేవా, అబ్రహాముతో నాలుగు వందల సంవత్సరాలు అన్నవే, కానీ నువ్వు మూడు వందల సంవత్సరం మూడు వందల యాభై సంవత్సరాల వరకే ప్రారంభించావే అంటే, ఇంకా కొంచెం ముందుకెళితే యోసేపు ఐగుప్తు దేశములో ఆయన ఫరో ఇంటి మీద అధికారి అయి ఉన్నాడని యాకోబుకు వర్తమానం తెలిసినప్పుడు యాకోబు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు యాకోబుతో ఏమంటాడంటే, యాకోబు భయపడకు, నేను కూడా నీతో వస్తా అంటాడు. హల్లెలూయా. యాకోబు నువ్వు భయపడకు, నేను కూడా నీతో వస్తా అంటున్నాడు. ఈ దినాన యాకోబు రథాలు వచ్చాయే, గుర్రాలు వచ్చాయే, దేవుడు ఐగుప్తు దేశం మీద నా కుమారుని ఒక గొప్ప రాజుగా పెట్టాడే, ఇది చాలు నాకు అని అనలేదు. దేవుని సన్నిధికి వెళ్ళి ఏమన్నాడంటే ప్రార్థన చేశాడు. దేవా నేను వెళ్ళాలా? దేవా మరి ఎంత రా నా కొడుకు రాజు అయినా పర్వాలేదు, నేను మాత్రం వెళ్ళను, నువ్వు వస్తావా చెప్పు, నేను వెళ్తా అన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడంటే అబ్రహాంతో యాకోబుతో ఏమన్నాడు, నేను కూడా వస్తా యాకోబు, పద వెళ్దాం. హల్లెలూయా. ఈ దినాన నువ్వు ఎంత ఆర్థికంగా ఆశీర్వదించబడ్డా, ఎంత ఉన్నత స్థితిలో ఉన్న దేవుని సన్నిధిని కోరుకో. దేవుని ప్రణాళికలు నీలో నెరవేరుతున్నవా లేవా అని పరీక్షించు, పరిశోధించు. దేవుడు మూడు వందల యాభై సంవత్సరాల పూర్వమే, అంటే ఒక యాభై సంవత్సరాల కంటే ముందే ఇజ్రాయేలు బిడ్డల జీవితాల్లో కార్యాన్ని ప్రారంభించాడు. అది విశ్వాసం ద్వారా మోషే యొక్క తల్లి యోకెబెదు గ్రహించి, దేవుడు నిశ్చయంగా నా బిడ్డను కాపాడతాడు, ఇజ్రాయేలు బిడ్డల ఇజ్రాయేలు ప్రజలను విడిపించుటకు ఒక గొప్ప నాయకునిగా తయారు చేస్తాడనే విశ్వాసంతో తన బిడ్డను తన బిడ్డను దాచుకుందే. ఈ దినాన నీ బిడ్డలను దేవుడి కొరకు దాచిపెట్టు, నీ పిల్లలను దేవుడి కొరకు దాచిపెట్టు, నీ సంతానాన్ని దేవుడి కొరకు దాచిపెట్టు, నీ సంపదను దేవుడి కొరకు దాచిపెట్టు, నీ కుటుంబాన్ని దేవుడి కొరకు దాచిపెట్టు. దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక దేవుని ప్రణాళికలు నాలో నెరవేరుతలేవని ఎప్పుడూ నిరాశపడకు, ఎప్పుడు కూడా నిరాశపడకు, నిరాశపడకు. దేవుని మందిరానికి రా, దేవుని సన్నిధిలో నిలబడు. దేవుడు నీకు తెలియకుండా నీ బిడ్డల జీవితంలో ఒక గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా.
దేవుని కొరకు నీ పిల్లలను ఒక ఉన్నతమైన స్థితిలో పెంచడానికి ప్రారంభించాలి. ఉన్నతమైన స్థితిలో అంటే దేవుడు, దేవా మీ పిల్లలకు ఇప్పుడే విశ్వాసంలో కూడా బలం చేకూర్చే బిడ్డలుగా విశ్వాసంలో వారిని బలపరచాలి. అభి చిన్నగా ఉన్నప్పుడు పాస్టర్ అమ్మ ఏదైనా ఒక కథ చెప్పంది పడుకోలేదట. అయ్యగారు చెప్పాడు, గుర్తుకుందా? ఏదైనా ఒక కథ చెప్పాలంట. మరి దేవుని యొక్క గ్రంథంలోని శాంసన్ కథన, దావీదు కథన, ఏదో ఒక కథ చెప్పిన తర్వాతనే చార్లెస్ అభి, చార్లెస్ గారు మన సౌండ్ ఇంజనీర్ చార్లెస్ దినకరన్ గారు తాను ఏదైనా ఒక బైబిల్ గురించి ఒక మర్మము, తన మర్మం చెప్పిన తర్వాతనే పడుకునేవాడట. వారిని ఏ విధంగా పెంచారు? దేవుని యొక్క విశ్వాసములో నీ బిడ్డలను సైతం పెంచితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. హల్లెలూయా. నేను వెళ్తున్న గ్రామంలో ఒక పద్నాలుగు పదిహేను మంది చిన్నపిల్లలు వేస్తారు, పది సంవత్సరాల నుంచి. వారితో పాటు ఒక ఇద్దరు వృద్ధులు వస్తారు. నేను ఒక రెండు వారాల క్రితం ఒక ఒక ఉపమానం చెప్పాను. ఏం ఉపమానం చెప్పానంటే, పన్నెండు సంవత్సరాలతో ఒక ఒక స్త్రీ జ్వరం వచ్చింది. చిన్నపిల్లలకు జ్వరం వచ్చిందని చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుందిగా. జ్వరం వచ్చింది, అనేక మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది, ఆమెకు నయం కాలేదు. యేసుక్రీస్తు ప్రభు ఆ మార్గం గుండా వెళ్తుంటే అంటే యేసయ్య వెనకాల వెళ్ళి ఆయన యొక్క వస్త్రాన్ని ముట్టినప్పుడు ఆ బిడ్డకు స్వస్థత కలిగిందని చెప్పేసి చిన్న ఉదాహరణ చెప్పిన తర్వాత మళ్ళీ రెండు వారాల తర్వాత నేను అడిగాను ఆ పిల్లలను. ఏమని అడిగానంటే, నేను మీకు రెండు వారాల క్రితం ఒక వాక్యం చెప్పానే, అది ఏం చెప్పానని మీకు చెప్పండి అని చెప్పేసినప్పుడు ఒక సహోదరుడు ఏమనంటే, పన్నెండు సంవత్సరాలు జ్వరం వచ్చింది చూసారా, ఆ యొక్క తల్లి వచ్చి యేసయ్యను ముట్టుకుంటే ఆ జ్వరం పోయిందని చెప్పేసి. హల్లెలూయా. వారి హృదయాలలో మనము ఎలాంటి పునాది వేస్తే వారు ఆ యొక్క పునాది మీద కట్టబడతారు. ఎలాంటి పునాది వేస్తే ఆ ఆత్మ సంబంధమైన పునాదిని బిడ్డల జీవితంలో బలంగా వేసినట్లయితే దేవుడు ఒక ఆత్మ సంబంధిగానే నీ కుటుంబాన్ని కడతాడు, ఆత్మ సంబంధిగానే నిన్ను నీ కుటుంబాన్ని నిలబెడతాడు. కనుక నిరాశపడద్దు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు నిరాశపడలేదు. వాళ్ళు వాగ్దానాన్ని బట్టి వాళ్ళు బలం పొందుకున్నారు. ఈ దినాన దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నువ్వు బలం పొందుకో. దేవుడు నీకు ఇచ్చినటువంటి వాక్యమును బట్టి బలం పొందుకో. దేవుడు నీకు ఇచ్చిన సంతానాన్ని బట్టి బలం పొందుకో. ఎంతో మంది ఫరోలు నీ జీవితంలో రావచ్చు, ఎంతో మంది ఫరోలు నీ జీవితంలో వచ్చి నిన్ను నీ సంతానాన్ని నేను లేకుండా చేస్తాను అనవచ్చు. కానీ దేవుడు మన పక్షాన నిలబడతాడు. హల్లెలూయా. కానీ దేవుడు మన పక్షాన నిలబడి దేవుడు ఏమంటున్నాడు? ఒక్క డెక్క కూడా, మోషేతో ఏం మాట్లాడతాడు? ఐగుప్తు దేశంలో ఒక్క డెక్క కూడా నేను విడిచిపెట్టనన్న, ఒక్క గొర్రె పిల్లనే విడిచిపెట్టనే దేవుడు నిన్ను నన్ను ఏ విధంగా విడిచిపెడతాడు? హల్లెలూయా.
ఒక గొర్రెను, ఒక గాడిదను, ఒక ఒంటెను, ఒక డెక్కను విడిచిపెట్టిన దేవుడు లోకంలో నిన్ను నన్ను ఏ విధంగా విడిచిపెడతాడు? విడిచిపెట్టడు. కనుక విశ్వాసముతో ఉండు, నిరీక్షణతో ఉండు, బలముగా ఉండు. నీ కుటుంబం కొరకు బలమైన పునాది వేయి. నీ బిడ్డలను దేవునిలో దేవుని కొరకు పెంచు. నీ కుటుంబాన్ని దేవుని కొరకు ప్రతిష్ఠించుకో, పరిశుద్ధపరచుకో. పరిశుద్ధత లేకుంటే దేవుడు ఆశీర్వదించలేడు. హల్లెలూయా. మొదటగా అదేంటిది? పరిశుద్ధత లేకుంటే దేవుడు ఆశీర్వదించలేడు. పదిహేడో అధ్యాయంలో ఏమంటున్నాడంటే అబ్రహాంతో, కొంచెం పరిశుద్ధత కోల్పోయిన అబ్రహామా, కానీ నేను పరిశుద్ధుడు కనుక నువ్వు పరిశుద్ధంగా జీవించు అబ్రహాము. కనుక పరిశుద్ధత ఉంటేనే మనకు ఆశీర్వాదం, పవిత్రంగా ఉంటేనే ఆశీర్వాదం, నమ్మకంగా ఉంటేనే ఆశీర్వాదం. దేవుల్లో నమ్మకమైన జీవితం జీవించినట్లయితే అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అబ్రహాము కుటుంబాన్ని నిలబెట్టిన దేవుడు మనల్ని నిలబెడతాడు. అబ్రహాము అనేక జనములకు తండ్రిగా మార్చాడు. హల్లెలూయా. ఈ దినాన అయ్యో నాకు సంతానం కలగట్లేదే, నా ప్రార్థన వింటలేడా అని నువ్వు నిరాశతో ఉంటే హన్నా ప్రార్థన విన్న దేవుడు హన్నా గర్భంలో ప్రవక్తను పుట్టించాడండి. హల్లెలూయా. హన్నా గర్భ హన్నా గర్భంలో ప్రవక్తను పుట్టించాడు. తాను ప్రార్థన చేసే ప్రవక్త, తాను ప్రా ఆయన ప్రార్థన చేసే ప్రవక్త. అందుకనే యెహోవా నామాన్ని బట్టి ప్రార్థన చేసిన వారు ఎవరున్నారు? సమూయేలు ఉన్నాడంట. హల్లెలూయా. ఈ దినాన నువ్వు సంతానం లేక నువ్వు బాధపడుతూ, అయ్యో దేవా నా గర్భంలో ఇంకా ఒక్కరు కూడా పుట్టలేదయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి హన్నా వలె నీ ఆత్మను కుమ్మరించి ప్రార్థన చేసిన దేవుడు నీ కొరకు ఒక సంతానాన్ని సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు నీ కొరకు ఒక బిడ్డను సిద్ధపరుస్తున్నాడు. అనేకులను దేవుని వైపు నడిపించే బిడ్డను సిద్ధపరుస్తున్నాడు. అనేకులను దేవుని వైపు నడిపించే నాయకుని సిద్ధపరుస్తున్నాడు. కనుక విశ్వాసములో బలముగా ఉండాలి. హల్లెలూయా. విశ్వాసములో బలంగా ఉండాలి, మనం దేవునిలో బలంగా ఉండాలి. కనుక దేవుని ప్రణాళికలు మన జీవితంలో ప్రారంభించబడలేదు అని సాతానుడు మాటి మాటికి గుర్తు చేస్తూ ఉంటాడు కావచ్చు. కానీ నీ బిడ్డల జీవితంలో ప్రారంభించబడ్డవి అవి. హల్లెలూయా. నీ పిల్లల జీవితంలో ప్రారంభించబడ్డవి అవి. అయ్యగారు ఎప్పుడు బాధపడుతున్నావు అంటాడు. ఏమంటాడు? నేను డాక్టర్ కావాలనుకున్నాను కానీ డాక్టర్ కాలేకపోయానని. కానీ తన గర్భంలో నుండి ఇద్దరు డాక్టర్ అయ్యారు. హల్లెలూయా. ఇద్దరు డాక్టర్ అయ్యారు. నువ్వు ఈ దినాన నీ సం నువ్వు ఏదైతే సాధించలేకపోయావో ఈ దినాన నీ బిడ్డలు సాధించేవారిగా నీ బిడ్డలు నిలబెడతాడు. హల్లెలూయా. నీవు సాధించలేనివి, నువ్వు చేరుకోలేని ఉన్నతమైన శిఖరాలను దేవుడు నీ పిల్లల ద్వారా దేవుడు ఆ స్థానములోకి నిన్ను నీ కుటుంబాన్ని తీసుకెళ్తాడు. కనుక నిరాశ చెందకు. హల్లెలూయా. నిరాశ చెందకు. సాతానుడు ఎప్పుడు కూడా నిరాశ అంటే ఇది నేను చేయగలనా, ఇది నేను చేయగలనా? ఇది నా వల్ల అవుతుందా? ఇది నేను సాధిస్తానా? ఇది నా వల్ల కాదు, ఇక నేనేం చేయలేను అని చెప్పేసి నిరాశకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటున్నాడంటే, ఒక ఇల్లు ఊడ్చి అమర్చి పెట్టి ఉండుట చూచి అంతకంటే చెడ్డవైన ఏడు దురాత్మలు వస్తాయట. నువ్వు విశ్వాసంలో ఎన్ని దినాలు బలంగా ఉండి, ప్రార్థనలో బలంగా ఉండాలి, ప్రార్థనలో బలంగా ఉండి అయ్యో నేనేం చేయలేనని చెప్పేసి నీ హృదయాన్ని క్లీన్ అండ్ గ్రీన్ చేసుకొని నువ్వు అప్సెట్లో ఉన్నావు అనుకో, అంతకంటే చెడ్డమైన ఏడు వస్తాయంట. కనుక నువ్వేమనాలే? నేను దేవునిలో బలవంతురాలను. హల్లెలూయా. నేను దేవునిలో బలవంతురాలను, నేను దేవునిలో ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నదాన్ని, దేవునిలో నేను కట్టబడేదాన్ని, దేవుని కోసం నేను నడిచేదాన్ని, దేవుని కోసం ఒక నడిచేవాడినని నిన్ను నీవే బలం పొందుకోవాలి దేవుళ్ళు. హల్లెలూయా. యెహో దావీదు ఏమంటున్నాడు? నేను దేవుని నామాన్ని బట్టి బలం పొందుకున్నాడట. ఆయన ఏడవడానికి సైతం బలం లేనప్పుడు ఆయన యెహోవా నామాన్ని బట్టి బలం పొందుకున్నవాడై మరలా యాజకుని దగ్గరికి వెళ్ళేసి వస్త్రాన్ని తీసుకుని వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు, దేవా నేను పోగొట్టుకున్నవన్నీ మరలా నాకు దక్కుతాయా అంటే, దావీదు వెళ్ళు, నువ్వు పోగొట్టుకున్న సమస్తము నువ్వు దక్కించుకుంటున్నాను. హల్లెలూయా. ఇది నాన్న నీ జీవితంలో ఏం పోగొట్టుకున్నావు, ఇది నాన్న నువ్వు ఈ కుటుంబంలో ఏం పోగొట్టుకున్నావు, అవన్నీ దేవుడు నీకు దయచేస్తాడు. నువ్వు దేవునిలో బలం పొందుకోవాలి, దేవునిలో నిలిచి ఉండాలి. దావీదు నిలిచి ఉన్నాడు, నీవు నిలిచి ఉండాలి. అబ్రహాము నిలిచి ఉన్నాడు, నీవు నిలిచి ఉండాలి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అనే మన పితరులు నిలిచి ఉన్నారు కాబట్టి మనము దేవునిలో నిలిచి ఉందాం, అటు వాగ్దానాలు పొందుకుందాం. దేవుడు ఇటు వాక్యాన్ని మనలో మన కుటుంబాల్లో దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఈ సమయం.